ఎనిమిది గంటల పనిదినాన్ని పది గంటలకు పెంచుతూ చేసిన ఈ కార్మిక వ్యతిరేక చర్యను ఖండిస్తూ ఐఎఫ్టీయూ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు కాకినాడ కలెక్టరేట్ వద్ద పెద్ద ఎత్తున ధర్నా చేపట్టారు. జీవో నెంబర్ ఇరవై మూడు రద్దు చేయాలని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఆప్కాస్లో ఉన్న కార్మికులు ఉద్యోగులందరినీ పర్మనెంట్ చేయాలని, కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలని, anganwadi, ASHA, mid day meal వంటి స్కీమ్ రంగాల ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, ప్రతి కార్మికుడికి కాంట్రాక్ట్ ఉద్యోగికి నెలకి ఇరవై ఆరు వేల రూపాయల జీతం చెల్లించాలని, బీఓసీ బోర్డు పథకాలు అమలు చేయాలని, ప్రభుత్వాలు వాడుకున్న నిధులను పీఓసీ బోర్డుకి జమ చేయాలని, ఆటో, మోటార్, హమాలీ రంగాలకు సంక్షేమ బోర్డులు ఏర్పాటు చేయాలని, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపాలని, అందులో తొలగించిన ఐదు వేల నాలుగు వందల మంది కార్మికులను తిరిగి విధుల్లోకి తీసుకోవాలని, గూగుల్ డేటా వంటి పర్యావరణ వ్యతిరేక పరిశ్రమలకు అనుమతులు నిరాకరించాలని, కార్పొరేట్ కంపెనీలకు విచ్చలవిడిగా రాయితీలు, ఉచిత భూములు కట్టబెట్టడానికి ఆపాలని డిమాండ్ చేస్తూ ఈ ధర్నా సాగింది. ఈ ధర్నాను ఉద్దేశించి ఐఎఫ్టీయూ రాష్ట్ర ఉపాధ్యక్షులు జె వెంకటేశ్వర్లు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికులకు వ్యతిరేకంగా పెట్టుబడిదారులకు అనుకూలంగా వ్యవహరిస్తున్నారని విమర్శించారు. రాష్ట్రంలోని చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు ఒక విధంగాను, అధికారం కోల్పోతే మరో రకంగాను ఉంటూ ఒడ్డు దాటే వరకు వాడమల్లయ్య, ఒడ్డు దాటాక బోడిమల్లయ్య చందంగా వ్యవహరిస్తున్నారని విమర్శించారు.
నెంబర్ ఇరవై మూడు రద్దు చేయాలి. పది గంటల భారాన్ని ముప్పై ఇరవై మూడు జీవోలు చేయాలి. కాంట్రాక్ట్ కార్మికులు పర్మనెంట్ చేయాలి. కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయల జీతాలు. కార్మికులకు కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. జిందాబాద్, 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 జిందాబాద్. అన్ని పంచాయతీలు ఒకే రకమైన జీతాలు కొనసాగించాలని కోరుతున్నాను.
సెప్టెంబర్ పంతొమ్మిదిన రాష్ట్ర అసెంబ్లీ కార్మికులకు పని గంటలు పెంచుతూ ఒక చట్టాన్ని చేసి జీవో నెంబర్ ఇరవై మూడుని రిలీజ్ చేసింది.
నా పేరు కుప్పల ఆదినారాయణమూర్తి, ఐఎఫ్టియు రాష్ట్ర
మేము చంద్రబాబు నాయుడిని ప్రశ్నిస్తూ ఉన్నాం, నువ్వు ఎన్నికలకు ముందు ఒకలాగా, ఎన్నికల అనంతరం మరొకలాగా ఎందుకు వ్యవహరిస్తూ ఉన్నావు? ప్రజల దగ్గరకు వచ్చి కన్నీళ్లు పెట్టుకుని ఓట్లు అడిగి గద్దెనెక్కిన తర్వాత కార్మిక వర్గంకి నువ్వు చటకోపం పెడతా ఉన్నావు. ఈ వైఖరి మార్చుకో అని చెప్పేసి మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఏదైతే నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల క్రితం మేడే పోరాట స్ఫూర్తితోటి ప్రపంచ కార్మిక వర్గం సాధించుకున్న ఎనిమిది గంటల పది పనిదినాన్ని నువ్వు రద్దు చేసి పది గంటల పనిదినం జీవో ఎట్లా తీసుకొస్తావని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. నువ్వు చరిత్రలో చరిత్రహీనుడిగా మిగిలిపోతావు, నువ్వు పెట్టుబడిదారుల ఏజెంట్గా మిగిలిపోతావు. రెండు వేల సంవత్సరంలో విద్యుత్ పోరాటంలో నిన్ను చెట్టు మీద కొంగ, చంద్రబాబు నాయుడు దొంగ, vision twenty twenty C M four twenty అని చెప్పేసి నినాదాలు ఇచ్చి అప్పుడు గద్దె దిగావు, మళ్ళీ తర్వాత గద్దెరెక్కావు, ఏడుస్తూ కన్నీళ్లు పెట్టుకుని గద్దెరెక్కావు. ఈ రోజు కార్మిక వ్యతిరేక విధానాలు అవలంబిస్తా ఉన్నావు. ఏదైతే విశాఖ ఉక్కు మొత్తం ప్రభుత్వ వైఫల్యాన్ని కప్పుపుచ్చి ఉద్యోగులనే నువ్వు తప్పుపడతా ఉన్నావు. నష్టాలకు కారణం ఐరన్ ఓర్ గనులు ఇవ్వకపోవడం, అదేవిధంగా కేంద్ర నిధులు రాష్ట్ర నిధులు ఇవ్వకపోవడం, ఇట్లాంటి కారణాల రీత్యా అది నష్టాల్లో ఉంటే కార్మికుల మీద ఉద్యోగుల మీద నువ్వు నెపం నెడతా ఉన్నావు. ఐదు వేల నాలుగు వందల కార్మికుల్ని
నా పేరు గుబ్బల ఆదినారాయణమూర్తి, ఐఎఫ్టియు రాష్ట్ర కోశాధికారి. రాష్ట్రంలో కేంద్రంలో ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నాయి. మోడీ ప్రభుత్వం ఏదైతే పని గంటల భారాన్ని పెంచుతూ జీవో తీసుకొచ్చిందో ఆ జీవోని రాష్ట్ర ప్రభుత్వాల చేత, ఇక్కడ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం చేత ఆమోదించి పని గంటల భారాన్ని కార్మికుల మీద రుద్దుతూ ఉంది. వాళ్ళకి కార్మికుల యొక్క జీతాలు పెంచకుండా అదే పద్ధతి కొనసాగుతూ పని భారాన్ని పెంచుతున్న జీవో ఏదైతే ఉందో ఇరవై మూడు రద్దు చేయాలని ఈ జనరల్ కౌన్సిల్ పిలుపునిచ్చారు. ఆ పిలుపులో భాగంగా కాకినాడలో ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అలాగే పీవీసీ భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ నిధులు ఏ ప్రభుత్వం అధికారులు ఉంటే ఆ ప్రభుత్వం వాడుకుంది. కార్మికులకు చెందినటువంటి నిధుల్ని ఈ విధంగా కొల్లగొట్టి దాన్ని నిర్వీర్యం చేశారు. ఆ సంక్షేమ బోర్డుని పునరుద్ధరించాలని కోరుతున్నాం. అలాగే విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో చంద్రబాబు నాయుడు వైట్ వెల్ ప్లాంట్స్ అని మాట్లాడుతూ దా దాని నష్టాన్ని ఉద్యోగస్తుల మీద నెడుతున్నారు. ఏ ప్రభుత్వం